రైతులు పెద్ద ఎత్తున అంటే దాదాపుగా జనరల్ ప్రత్యేకమైనటువంటి జనరల్ బాడీ సమావేశాలకు పెద్దగా తక్కువ టైం ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది హాజరు కారు. కానీ ఈ సంఘాల లోపల బాగా ఉత్సాహంగా హాజరవుతున్నారు. ప్రతి చోట వంద నుంచి నూట యాభై మంది దాకా హాజరై తమ యొక్క అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్తున్నారు. కొంతమంది ఐదు ఎకరాల వాళ్ళకు అంటున్నారు, కొంతమంది పది ఎకరాల పరిమితి ఉంటే బాగుంటుంది అంటున్నారు, ఇంకొంతమంది పోడు భూములకు కూడా పట్టాదారు భూమి పాస్బుక్ ఉన్నా లేకున్నా ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. రకరకాల అభిప్రాయాల్ని వ్యక్తీకరిస్తున్నారు. వీటన్నింటినీ మేము క్రోడీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తాము. రాష్ట్ర ప్రభుత్వం దీన్నంతా సమన్వయం చేసి ఒక నిర్ణయం తీసుకుంటుందని చెప్పి ప్రభుత్వం మాకు చెప్తున్నటువంటి ఉద్దేశం ఇది. ఆ ప్రకారంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
మేము ఎస్టీ ఫార్మర్స్ కాబట్టి మేము కౌలు అవకాశం ఉంది కాబట్టి మాకు ఇవ్వవచ్చు, మాకు కౌలు తీసుకుంటాం కాబట్టి ఆ రైతు భరోసా సేకరణ అనేది మనం చేయాలి. ఇందులో ఇంకా ఏమైనా ప్రతి మంగళవారం మీరు వచ్చి అటెండ్ అవ్వచ్చు, మన రైతు వేదిక చర్లలో ఉంటుంది. అలాగే అందులో మీ సలహాలు సైంటిస్టులు డైరెక్ట్గా మీరు మాట్లాడవచ్చు. వీసీలో మీరు ఏం పంట వేస్తున్నారు, ఏ విధంగా మీకు ఉంటుంది, లేదు మేము ఈ విధంగా వేస్తున్నాము, మాకు కొద్దిగా ఏమైనా సలహాలు ఇవ్వగలరా, ఈ టైపు కూడా గవర్నమెంట్ అనేది క్రియేట్ చేసింది కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకోవాలి. ఇంకేమైనా కొత్తగా అభిప్రాయం ఉంటే చెప్తే నోట్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ
ఎస్సీ రైతుల్లో కౌలుదారి ఇది చేయాలంటే కౌలుదారి దీన్ని అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఏఓ గారి దగ్గర సబ్మిట్ చేసి చేసి దానికి ఒక విధానం పెట్టి కౌలుదారి వాళ్ళకి.
బంధు అనేది రైతులకే రావాలి. రైతులకే రావాలంటే రైతులకు ఉపయోగపడాలి. రైతుకి ఏ విధంగా ఉపయోగపడాలి? ఇవ్వండి, ఒక పురుగు మందులు తగ్గించండి. రెండు వేల రూపాయలు ఉన్న మందుని నాలుగు వందలకి ఇవ్వండి. డిఏపి బస్తా పన్నెండు వందల దానికి ఎనిమిది వందలకి వెయ్యి రూపాయలకి లేదా ఐదు వందలు పెట్టండి. ఇది నిజమైన రైతుకు చేరుతుంది. కష్టపడే రైతుకి, చేలో ఉన్నోడికి చేరుతుంది.